కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన కేసులో ముందస్తు బెయిల్ కోసం హైకోర్టును ఆశ్రయించిన మాజీ ఎమ్మెల్యే ప్ర‌స‌న్న కుమార్ రెడ్డి తదుపరి చర్యలకు forty one forty one A నోటీసులు జారీ చేసి విచారించాలని హైకోర్టు ఆదేశించడంతో ఇటీవలే ఆయనకు కోవూరు పోలీసులు నోటీసులు జారీ చేశారు. ఈ మేరకు శుక్రవారం నెల్లూరు రూరల్ డీఎస్పీ కార్యాలయంకు హైకోర్టు డైరెక్షన్తో rural D S P Ghattamaneni Srinivasarao, Kovur C I Sudhakar Reddy, S I Ranganath గౌడ్లు ప్రసన్నను విచారిస్తున్నారు. ఉదయం పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు సుమారు రెండున్నర గంటల పాటు ప్రసన్నను విచారించారు. ప్ర‌స‌న్న డీఎస్పీ కార్యాలయంకు విచారణకు హాజరైన విషయం తెలుసుకున్న కోవూరు వైసీపీ నేతలు, కార్యకర్తలతో పాటు M L C, party working president Parvathareddy Chandrasekhar Reddy, Prasanna కుమారుడు రజత్ కుమార్ రెడ్డి, ముఖ్య నేతలు అక్కడకు చేరుకున్నారు. అక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా పెద్ద ఎత్తున పోలీసులు మోహరించారు. భద్రతా చర్యలు చేపట్టారు.
పక్క కెమెరా పక్క తీ బాబు. వెనక్కి రండి. వెనక్కి నువ్వు కూడా బాగురు.
ఇప్పుడు చూడు, వెనక్కని చెప్తే నన్ను వదిలేసారు పక్కే.
పా నువ్వు కూడా బా. పాపా కాదు.
మనోజ్, కొంచెం మొబైల్ వెనకండి. మనోజ్, మొబైల్ వెనకండి మనోజ్.
నువ్వు వెనక్కి తప్ప మిగతా అందరూ పోవాలా, నువ్వు మాత్రం పో వెనక్కి.
పక్కన.
లోపల.
ఏమన్నా బ్రేక్.
బీహార్ హైకోర్టుకు సంబంధించిన
నువ్వే.
మేమింతే తగ్గించే అమ్ముతాం, మా రేటే సెపరేటు. శుభమస్తు షాపింగ్ మాల్. కస్టమర్ల కోసం పది మెట్లైనా దిగుతాం, డిజైన్ల కోసం దేశమంతా తిరుగుతాం, ఎక్కడా దొరకని వెరైటీలు తెచ్చేస్తాం, ధరలు కోసేస్తాం, మీకు అమ్మేస్తాం. ముప్పై రూపాయలకే పల్లి కాటన్ శారీ, నూట ఇరవై ఐదు రూపాయలకే షిఫాన్ శారీ, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల పల్కి కాటన్ శారీ నూట తొంభై తొమ్మిది రూపాయలు, పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయల కోయంబత్తూరు ఫ్యాన్సీ శారీ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, పదిహేను వందల రూపాయల కలంకారీ ప్రింట్ లెహంగా ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలే. మేమింతే తగ్గించే అమ్ముతాం, మా రేటే separate. Shubhamastu shopping mall, B R C centre, Nellore.